వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే చాలామందికి అభిమానం. ఆయన కోసం ప్రాణాలు కూడా అర్పించేశారు. ఆయన మరణ వార్త విని చాలా గుండెలు ఆగిపోయినాయి తట్టుకోలేక. నిజంగా ఒక దమ్మున్న నాయకుడిగా పరిపాలించారు ఆయన ఉన్నంతసేపు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే అధిష్టాన ఆదేశాలను శిరసా వహిస్తూ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఒక ధీరుడిలాగా పోరాటం చేసి పంచకట్టులో పరిపాలన అందించిన ఏకైక నాయకుడిగా అయితే, ఎందుకంటే అంతకుముందు ఎన్టీఆర్ కూడా అలాగే పంచకట్టులోనే అందించారు. తర్వాత ఈయనే ఆ స్థాయి పేరు తెచ్చుకున్నారు. కాకపోతే ఆయన ఉంటే అది జరిగేది, ఈయన ఉంటే ఇది జరిగేది అని చాలామంది అనుకుంటా ఉంటారు ఇప్పటికీ. రాజశేఖర రెడ్డి గారు ఉంటే అసలు రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదు, రాష్ట్రం రెండు ముక్కలు అయ్యి ఉండేది కాదు, ఈ పరిస్థితులు వచ్చి ఉండేవి కాదు అని అనుకుంటారు. ఒక రకంగా అది నిజమే అని చాలామంది భావిస్తుంటారు. కానీ తాజాగా కిరణ్ కుమార్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఆయన మరణం తర్వాత ముఖ్యమంత్రిగా రోసయ్య గారు అవడం, తర్వాత ఈయన అవడం, ఈ నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, ఒకవేళ నిజంగా వైఎస్ఆర్ ఉన్నా సరే అవన్నీ జరుగుండేవి, వైఎస్ఆర్ ఉన్నా సరే రాష్ట్రం రెండు ముక్కలు అయ్యేది, రాష్ట్ర విభజన జరిగి ఉండేది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారినాయి. ఎందుకంటే వైఎస్ఆర్ని ఆయన తక్కువ చేసి మాట్లాడారా లేదనేది తెలియదు, కానీ వైఎస్ఆర్ ఉన్నప్పుడు అంతా స్వర్ణయుగమే అని అనుకుంటే అది పొరపాటే అన్నట్టుగా ఆయన మాట్లాడడమే ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తోంది. ఒక రకంగా 2009లో ఆయన మరణించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పటికీ కూడా ఆయన ఒక దేవుడిగానే కొలుస్తారు చాలామంది ఆయన అభిమానులు. తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు వచ్చింది, కానీ అప్పట్లో ఏ పార్టీ లేదు కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే మరణించారు అప్పుడు యూపీఏ పరిపాలన. కాకపోతే అది ఒక గోల్డెన్ పీరియడ్ అనేది ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. కాకపోతే అదేం కాదు అని చెప్పే ప్రయత్నం తాజాగా కిరణ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. 2009లోనే కేంద్ర స్థాయిలో కాంగ్రెస్ అత్యంత కీలక డెసిషన్ తీసుకుందట, ఏపీని రెండుగా చేయాలి అనేది ఆ పార్టీ విధాన నిర్ణయం. తెలంగాణ ఇవ్వాలని కాంగ్రెస్ హామీ ఇచ్చింది అని దాన్ని పూర్తి చేయడంలో ఖచ్చితంగా వ్యవహరించింది, అంతే తప్ప ఇందులో వైఎస్ఆర్ క్రెడిట్ ఏమీ లేదు అనేది. అందువల్ల వైఎస్ఆర్ ఉన్నా ఎవరున్నా సరే ఏపీ రెండుగా అవడం అయితే ఖాయం అంటూ కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. మరి ఆయన అభిప్రాయాలతో ఏకీభవించేవారు ఎంతమంది అంటే ఇంకా వాళ్ళే ఆలోచించుకోవాలి. అయితే కొంతమంది విషయంలో ఆయన బతికి ఉంటేనా అనేది ఇప్పటికీ చర్చే, అందులో నో డౌట్. అలాగే వైఎస్ఆర్ అంటే ఒక స్వర్ణయుగం పాలన అన్నది కూడా మెజార్టీ జనం చెప్పే మాట. అంటే విభజన విషయంలో ఆయన అడ్డుపడతారని నమ్మేవారు ఎక్కువగానే ఉంటారు అనేది నేనైతే నమ్ముతున్నా, ఆయన అడ్డుపడతారు అనేది. లేదు ఆయన ఉన్న కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసేసుకుంటే అప్పుడు ఒక రకంగా ఈయన ఏమన్నా అప్పుడు పోరాట యోధుడిగా మారి ఉండేవాడేమో మేబీ. ఇంకా ఆ పరిస్థితి మనం చూడలేదు కాబట్టి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఒక ఊహ తప్ప అంతమించి ఏం చేయలేం. కాకపోతే కాంగ్రెస్ నిర్ణయం అయితే ఇవ్వాలని ముందే అనుకుంది అనేది కిరణ్ కుమార్ రెడ్డి గారు చెబుతున్న మాట అది.